అందరికీ పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టే సామర్థ్యం ఉండకపోవచ్చు, కానీ అది సంపదను పెంచుకోవడం అసాధ్యమని కాదు. నేటి రోజుల్లో చిన్న మొత్తాలతో కూడా ఆర్థిక భద్రతను సృష్టించడం సాధ్యమే. విద్యార్థులు, గిగ్ వర్కర్లు, రోజువారీ వేతన కార్మికులు వంటి చిన్న ఆదాయం కలిగిన వ్యక్తులు కూడా ఇప్పుడు మైక్రో SIPల ద్వారా తమ భవిష్యత్తును స్థిరపరచుకుంటున్నారు. 10 లేదా 50 రూపాయల వంటి తక్కువ మొత్తంలో కూడా క్రమంగా పెట్టుబడి చేస్తే కాలక్రమంలో అది పెద్ద నిధిగా మారుతుంది. మైక్రో SIP అంటే ఏంటి? మైక్రో SIP లేదా మైక్రో సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనేది మ్యూచువల్ ఫండ్లలో పెట్టుబడి పెట్టడానికి సరళమైన మార్గం. గతంలో ఇవి పెద్ద మొత్తాలు పెట్టగలిగిన పెట్టుబడిదారులకే పరిమితమని భావించేవారు. కానీ ఇప్పుడు మైక్రో SIPల వల్ల చిన్న మొత్తంలోనూ పెట్టుబడి పెట్టడం సాధ్యమైంది. ఈ పథకం ద్వారా ఎవరైనా ప్రతి నెల క్రమంగా చిన్న మొత్తాలను పెట్టుబడి చేస్తూ దీర్ఘకాలంలో పెద్ద ఆర్థిక నిధిని నిర్మించొచ్చు. నిపుణుల ప్రకారం క్రమం తప్పకుండా పెట్టుబడి చేస్తే కాంపౌండింగ్ ప్రయోజనం వల్ల రాబడులు పెరుగుతూ సమయంతో పెద్ద మొత్తంగా మారుతాయి. పెట్టుబడుల్లో సమతుల్యత చాలా అవసరం. SIPలో మీ సంపదను క్రమంగా పెంచడంలో సహాయపడుతుంటే బంగారం వంటి సంపద ద్రవ్యోల్బణం నుండి రక్షణను అందిస్తుంది. అందుకే ఆర్థిక సలహాదారులు రెండు మార్గాల్లోనూ పెట్టుబడి పెట్టడం మంచిదని సూచిస్తున్నారు. ఇది రిస్క్ తగ్గించు స్థిరమైన రాబడిని పొందడంలో సహాయపడుతుంది. అయితే రోజుకు 10 రూపాయలు పెట్టుబడి పెడితే అది నెలకు 300 రూపాయలు అవుతుంది. సంవత్సరంలో 12% వార్షిక రాబడితో అది కాస్త 25,000 కంటే ఎక్కువగా పెరుగుతుంది. అదే రోజుకు 20 రూపాయలంటే నెలకు 600 రూపాయలు పెట్టుబడి పెడితే అది 5 సంవత్సరాల్లో 50,000 రూపాయలు అవుతుంది. రోజుకు 50 అంటే నెలకు 1,500 రూపాయలు పెట్టుబడి 5 సంవత్సరాల్లో 1,00,000 రూపాయలకు పైగా పెరిగే అవకాశం ఉంది. ఈ గణాంకాలు చిన్న మొత్తాలు కూడా క్రమంగా తప్పకుండా పెట్టుబడి చేస్తే ఎంత గొప్ప ఫలితాలు ఇవ్వగలవో స్పష్టంగా చూపిస్తున్నాయి. మైక్రో SIPలు ముఖ్యంగా ఆదాయం క్రమంగా తప్పకుండా ఉండే వ్యక్తులకు చాలా అనుకూలం. విద్యార్థులు తమ ఖర్చుల మధ్యలో చిన్న మొత్తాన్ని సేవ్ చేసి పెట్టుబడి పెట్టొచ్చు. గిగ్ వర్కర్లు తమ రోజువారీ ఆదాయంలో కొంత భాగాన్ని ఈ పథకంలో పెట్టొచ్చు. రోజువారీ వేతన కార్మికులు కూడా చిన్న మొత్తాల్లో పొదుపును ప్రారంభించి భవిష్యత్తులో పెద్ద ఆర్థిక రక్షణను పొందొచ్చు. మైక్రో SIPల ప్రత్యేకత ఏంటంటే ఇది ప్రతి వర్గానికి అందుబాటులో ఉండడమే కాకుండా చాలా సరసమైంది కూడా. కాంపౌండింగ్ మాయాజాలం. మైక్రో SIPల అసలైన శక్తి కాంపౌండింగ్ లోనే ఉంది. అంటే మీరు పెట్టిన పెట్టుబడికి వచ్చే రాబడి కూడా తిరిగి పెట్టుబడిగా మారి భవిష్యత్తులో మరిన్ని రాబడులను సృష్టిస్తుంది. ఈ చక్రం నిరంతరం కొనసాగుతూ సమయంతో పెట్టుబడిని భారీ స్థాయిలో పెంచుతుంది. అందుకే ఆర్థిక నిపుణులు చిన్న మొత్తంతో అయినా త్వరగా ప్రారంభించండి సూచిస్తున్నారు. ఇలా ప్రారంభించిన పెట్టుబడి భవిష్యత్తులో పిల్లల విద్య, ఇంటి కొనుగోలు లేదా పదవీ విరమణ వంటి పెద్ద లక్ష్యాలను చేరుకోవడంలో ఉపయోగపడుతుంది. మార్కెట్ నిపుణుల అభిప్రాయం ప్రకారం మైక్రో SIPలు తాత్కాలికంగా లాభం కోసం కాదు, దీర్ఘకాలిక ఆర్థిక క్రమశిక్షణను అభివృద్ధి చేసుకోవడానికి ఉపయోగించాలి. ఈ పద్ధతి ద్వారా చిన్న పెట్టుబడిదారులు పొదుపు అలవాటును ఏర్పరచుకోవడమే కాకుండా పెట్టుబడి మార్కెట్పై విశ్వాసం కూడా పొందుతారు. ఈ వీడియోలోని కంటెంట్ కేవలం ప్రాథమిక సమాచారం మాత్రమే. News18 Telugu లేదా దాని నిర్వహణ ఈ సలహాలకు బాధ్యత వహించదు. ఏదైనా పెట్టుబడి నిర్ణయం తీసుకునే ముందు తప్పనిసరిగా మీ ఆర్థిక సలహాదారును సంప్రదించండి. మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.